ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ పద్ధతులు ఉంటాయి కదా. అలాగే మా పద్ధతులు ఏంటి అంటే, ఎవరైనా కనుక చనిపోయారని తెలిస్తే మేము వాళ్ళని పలకరించడానికి వెళ్ళేటప్పుడు, చనిపోయిన రోజు కాదు, పలకరించడానికి మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు లేకపోతే దినానికి వెళ్ళినప్పుడు కానీ ఖచ్చితంగా మేము స్వీట్స్ తీసుకెళ్తాం. సో ఇది తెలియక వేరే వాళ్ళు వేరే పద్ధతి, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక పద్ధతి ఉంటుంది కదా. సో చిన్నప్పుడు నేను కూడా అలానే మా పెద్దవాళ్ళని అడిగేదాన్ని, అదేంటి చనిపోతే స్వీట్స్ తీసుకెళ్ళటం ఏంటి, ఇదేంటి శుభకరమైనది కాదు కదా, వాళ్ళు బాధలో ఉన్నారు కదా, మనం స్వీట్స్ తీసుకెళ్ళటం ఏంటి అని నాకు డౌట్ ఉండేది. సో నేను అడిగితే మా పెద్దవాళ్ళు క్లారిఫై చేశారు, ఎందుకు మనం తీసుకెళ్తాము, అసలు ఎట్లా నిండిపోతాయి అంటే అండి, ఒక రూమ్ నిండా ఒక స్వీట్ షాప్ లాగా అవుతుంది. పెద్ద దినం అవుతుంది కదా, అయ్యే వరకు రూమ్ ఫుల్ దశదిన కర్మ చేస్తారు కదా, పెద్ద దినం చేసేసారు లెవెన్త్ డే, టెన్ డేస్కి లెవెన్ డేస్కి చేస్తారు, టెన్త్ డే లెవెన్త్ డే. ఆ సరికి మొత్తం ఒక స్వీట్ షాపుని తలపించని స్వీట్లు వస్తాయి. కొత్త వాళ్ళకి పద్ధతి లేని వాళ్ళకి వింతగా అనిపిస్తుంది, ఇదేంటి అసలు ఏదో సెలబ్రేషన్ చేసుకుంటున్నట్టు చేసుకుంటున్నారు వీళ్ళు చనిపోతే, ఈ స్వీట్లు ఏంటి, ఈ లోకం ఏంటి, అందరు ఇచ్చి వెళ్ళటం ఏంటి, అసలు ఇన్నిన్ని కేజీల స్వీట్లు వీళ్ళు ఏం చేసుకుంటారు, అసలు ఎలా డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూట్ చేసినా కానీ తరగనన్ని స్వీట్స్ వస్తాయి అన్నమాట. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చుట్టాలు టూ కేజెస్ త్రీ కేజెస్ తీసుకెళ్ళబట్టి ఏమవుతుంది, రూమ్ నిండా నిండిపోద్ది, తెలియని వాళ్ళకి వింతగా అనిపిస్తుంది. సో దానికి కారణం ఏంటో కూడా వాళ్ళు నేను చెప్దాం అనుకుంటున్నా. మరి ఎందుకు మా కల్చర్లో మాకు అలా వచ్చింది, మా పద్ధతి ఎందుకు అలా వచ్చింది. ఇంకోటి ఏంటి అంటే, దినం రోజు ఖచ్చితంగా శుద్ధపప్పు, ఇక్కడ మీకు కూడా అనిపించవచ్చు శుద్ధపప్పు అంటే ఏంటి, ఈవిడ ముద్దపప్పు కదా అని. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క మాట అనేది వస్తుంది. సో మాకు శుద్ధపప్పు అని అలవాటు. శుద్ధపప్పు అండ్ పాయసం, పాల తాలికలు కానీ ఏదైనా పాయసం, ఇవి రెండు ఖచ్చితంగా భోజనాల్లో పెట్టాలి, మేము తినాలి. తింటే ఏంటంటే ఆ దినం యొక్క దోషం అది కలగదు. ఇంకోటి ఏంటంటే మా సైడ్ ఆచారాలు, పెళ్ళికి వెళ్ళి వెళ్ళకపోయినా పర్వాలేదు అంటారండి, కానీ చావుకు ఖచ్చితంగా వెళ్తాం మేము. ఎవరైనా చనిపోతే పలకరించడానికి, అలాగే దినాలకి భోంచేసి వాళ్ళ ఇంటి వాళ్ళని ఖచ్చితంగా పలకరిస్తాం. ఒకవేళ మేము వెళ్ళకపోతే కనుక వాళ్ళు జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు, అది కనీసం చనిపోయినప్పుడు కూడా రాలేదని. కానీ నేను చాలా కల్చర్స్లో చూశాను, అసలు వెళ్ళనే వెళ్ళరు. కానీ మాకైతే చాలా తక్కువ తీస్తారనమాట. అందుకని ఖచ్చితంగా ఆ మనిషి మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్తారు, ఖచ్చితంగా పలకరించే రావటం అనేది జరుగుతుంది. సో పెళ్ళిలో కూడా మీకు అంతమంది కనపడతారో లేదో కానీ దినంలో మాత్రం ఖచ్చితంగా చుట్టాలందరూ గ్యాదర్ అవ్వటం అనేది కంపల్సరీ మాకు. సో ఇప్పుడు నేను చెప్తాను, ఈ స్వీట్స్ ఇవ్వటం అనే కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది, దాని వెనక అర్థం ఏంటి అని. అయితే స్వీట్ పెట్టడం అని ఏ భోజనంలో అయినా స్వీట్ పెట్టకుండా భోజనం అనేది ఫుల్ఫిల్ కాదు.
అంతే కదా. తీపి కానీ ఉప్పు కానీ లేనిదే ఆ భోజనం అనేది మన హిందూ ధర్మంలో అది ఫుల్ఫిల్ అనేది కాదు, అసలు ఎవరు చేయరు కూడా అలా. అయితే ఇప్పుడు ఏంటి అంటే చనిపోయినప్పుడు ఆ కుటుంబం వాళ్ళు బాధలో ఉంటారు కదా. సో బాధలో ఉండి వాళ్ళు స్వీట్ వెనక ఏంటి ఇప్పుడు ఇలా క్యాటరింగు వంటలు చేయించడం, అసలు ఇంట్లో వాళ్ళే వంటలు చేసేవాళ్ళు ఎన్ని వందల మంది కానీ ఇంట్లో వాళ్ళే చేసి పెట్టేవాళ్ళు. ఏదో సంతోషకరమైన విషయం అయితే సంతోషంగా స్వీట్లు చేస్తారు, కానీ వాళ్ళే చాలా దుఃఖంలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ దుఃఖంలో ఉన్నప్పుడు ఈ స్వీట్లు చేసే అంత థాట్ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉండదు. సో ఏంటి అంటే కొంతమంది కలిసి ఆడవాళ్ళందరూ కలిసి వాళ్ళ పెద్దమ్మలు పిన్నమ్మలు ఇట్లా అమ్మాయికి ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, సపోజ్ ఆ ఇంట్లోకి సంబంధించిన దగ్గర నియర్ బై పీపుల్ కలిసి ఆ నలుగురు కలిసి ఇంట్లో ఆడవాళ్ళందరూ కూర్చొని పెద్ద కర్మకి లడ్డూలు చేసిటం. అంటే బంతి మీద, ఇక్కడ కూడా మేమేంటి అంటే భోజనాలను బంతి అంటాం. బంతి మీద భోజనాలలో వాళ్ళు ఆ ఇంటి వాళ్ళు దుఃఖంలో ఉండబట్టి వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే భోజనాలతో పాటు ఈ అమ్మలక్కలు బాగా క్లోజ్డ్ గ్రూప్ ఏం చేసేవాళ్ళు అంటే లడ్డూలు ఇంకేదైనా స్వీట్ అందరు కలిసి ఒకే రకం చేసి ఒక ఇరవై కేజీలో పది కేజీలు ఇచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వాళ్ళ చుట్టాలు ఎంతమంది వస్తారు దాని తగ్గట్టు అప్పుడు ఆ స్వీట్స్ని భోజనంలో వడ్డీ ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే ఇక్కడ ఏంటి అంటే ఇతరులు తీసుకొచ్చింది పెడతారు అంతేగాని ఆ ఇంటి వాళ్ళు మాత్రం స్వీట్ అనేది పెట్టరు అనమాట. అంటే వాళ్ళు దుఃఖంలో ఉన్నారు కాబట్టి అది శుభకరమైంది కాదు కాబట్టి మేము పెట్టుకోలేము అన్న భావం అన్నమాట. ఇప్పుడు ఎలా వచ్చింది అంటే ఇప్పుడు అందరు తీసుకెళ్తారు కదా, వెనకంటే అట్లా ఇంట్లోనే వండేవాళ్ళు. ఇప్పుడు ఆడవాళ్ళు ఎక్కడ వండుతున్నారండి, అది కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో చోట ఉంటారు, దూరం దూరం ఉంటారు. సో వెళ్ళిన వాళ్ళందరూ ఇట్లా స్వీట్స్ తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళు ఇన్కేస్ క్యాటరింగ్ చేసినా వంటలు చేయించినా వాళ్ళు ఏం చేస్తారంటే పాయసం అనేది కొంచెం ప్ర ఇంత చేస్తారు మామూలుగా. నేను చెప్పాను కదా కంపల్సరీ అని చెప్పి, అది దాన్ని పెట్టడంతో అది కూడా వెనక ఇరుగు పొరుగు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారు, క్యాటరర్స్గా చెప్తే అది పెడుతున్నారు. ఇప్పుడు తెచ్చిన స్వీట్స్ అన్నీ ఈ స్వీట్ మాకు వచ్చింది ఈ స్వీట్ మాకు లేదు అని మా తప్పు ఉండదండి. అలాంటప్పుడు ఒక స్వీట్ డబ్బా తర్వాత ఒక స్వీట్ డబ్బా, ఒక స్వీట్ డబ్బా తర్వాత ఒక స్వీట్ డబ్బా. ఆ రోజు ఎక్కువ మందిని పిలుచుకుంటారు కదా పదకొండో రోజు, ఆ రోజు బంతి మీద ఈ స్వీట్ డబ్బాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి బంధువులందరు తెచ్చింది డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట.
అలాగే ఆయన జ్ఞాపకార్థంగా స్టీల్ ఇస్తారు మాకు ఖచ్చితంగా. స్టీల్ దాని మీద ఎందుకు ఇస్తారు అంటే దాని మీద రాసి ఉంటుంది జ్ఞాపకార్థం అని చెప్పి. అది చూసినప్పుడల్లా ఆయన గుర్తుకొస్తారని చెప్పి అందులో కూడా ఈ డబ్బాలో ఈ రెండు స్వీట్లు వేసి, ఉట్టి డబ్బా ఇవ్వరు, రెండు స్వీట్లు అందులో వేసి ఇస్తారనమాట. సో ఈ విధంగా మాకు ఈ ఆచారం అనేది వచ్చింది. తెలియని వాళ్ళు అనుకుంటారు చనిపోతే స్వీట్లు తేవటం ఏందని విచిత్రంగా చూస్తారు, కానీ మా ఆచారం వెనక ఇది ఉందండి. సో ఇది నేను మా ఫ్రెండ్ ఒకళ్ళు అడిగితే నేను మా ఆచారం ప్రకారమే మేము తీసుకెళ్ళటం చూసి ఏంటి ఇలా తీసుకెళ్తున్నారు అని చెప్తే ఈ మధ్యనే తనకి నేను చెప్పాను అనమాట, మాది ఇట్లా ఉంటుంది మరి మీకు ఇట్లా ఉండదా అంటే, టు my surprise నాకు వేరే కల్చర్స్లో కూడా ఇలా లేదంట, ఓన్లీ మా పద్ధతిలోనే ఇలా స్వీట్ తీసుకెళ్ళటం అనేది ఉన్నదంట. సో ఇది ఎందుకు వీడియో చేయకూడదు అని చెప్పి నేను ఇది కూడా వీడియో చేయటం జరిగింది. సో వెనక ఏది పెద్దవాళ్ళు పెట్టినా కానీ దాని వెనకాల అర్థం ఉంటుందండి. ఊరికే నవ్వటం, తీసి పారేయటం ఎవరి పద్ధతి వాళ్ళకి, తీసి పారేయటం అలా చేయకూడదు. ఆ రోజు మాత్రం ఫోటో ముందు వాళ్ళకి ఇష్టమైన పదార్థాలన్నీ పెడతారనమాట. అది ఆల్మోస్ట్ అన్ని కల్చర్స్లో ఉంది. సో మా కల్చర్లో కూడా ఉంది. పెద్దవాళ్ళు ఎవరైనా పోయినప్పుడు ఎవరైనా వాళ్ళకి నచ్చింది ఆ రోజు ఫోటో ముందు అన్నీ పెడతారు. సో ఇక్కడ ఒకటి చెప్పేది ఏంటి అంటే, మనిషికి ఫోటో ముందు పెట్టినప్పుడు, ఇది నా ఓన్ ఒపీనియన్ నేను చెప్తున్నా, మనిషి ఉన్నప్పుడే అవన్నీ పెట్టారనుకోండి ఇంకా ఆ మనిషి సంతోషపడతాడు అనిపిస్తుంది. పోయిన తర్వాత ఫోటో ముందు పెట్టి అది పెట్టి ఇది పెట్టే కంటే పోయిన తర్వాత కూడా మన ఆచారం ప్రకారం పెట్టాలి. బట్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆ మనిషి ఉన్నప్పుడే పెడితే ఆ జీవి సంతోషపడుతుంది కదా, ఆనందపడుతుంది కదా. పోయిన తర్వాత ఎన్ని పెట్టి ఎన్ని చేసి ఉపయోగం ఏంటి అనిపిస్తుంది. సో దయచేసి మన కల్చర్ని ముందుకు తీసుకువెళుతూ ఫోటో ముందు పెట్టేయి వాళ్ళు ఉన్నప్పుడు పెట్టాలని నేను కోరుకుంటున్నా. సరే అండి, ఇలాగే గుర్తొచ్చినప్పుడల్లా ఒక్కోటి నేను పెడుతుంటా. వీడియోస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. మరి మీ కల్చర్లో ఎలా ఉంటుంది, చనిపోతే మీరేం తీసుకెళ్తారు అంటే మీకేమన్నా వేరే పద్ధతి ఉంటుందా, అది కూడా తప్పకుండా రాయండి కామెంట్ సెక్షన్లో, ఓకేనా?